ఒక సమయంలో, అడవి పక్కన నివసించే గొర్రెల గుంపు తమ మేకలను తిరిగి తీసుకురావాలని భావించింది. అడవి మార్గం ప్రమాదకరం, అయినా అవసరం కూడా. గొర్రెలు అడవిలోకి అడుగుపెట్టిన తరువాత, మేకలు ఒక్కసారిగా కనిపించకుండా పోయాయి. పెద్ద గొర్రెలు తడబడిపోయాయి. భయంతో వెనక్కి తగ్గి, ఏం చేయాలో తెలియక గుంపుగా నిలబడ్డాయి. అయితే, ఆ గుంపులో ఉన్న ఒక చిన్న గొర్రెపిల్ల మాత్రం వెనక్కి తగ్గలేదు. దానికి శరీర శక్తి తక్కువైనా, మానసిక ధైర్యం మాత్రం అపారంగా ఉంది. అది చుట్టూ జాగ్రత్తగా పరిశీలించింది. మేకల అరుపుల ధ్వనిని గమనించింది. చివరకు తెలివిగా ఆచరించి వాటిని గుంపుకు తిరిగి చేర్చింది. పెద్ద గొర్రెలు ఆశ్చర్యపోయాయి, చిన్నదైనా గొప్ప పనిని చేసిన గొర్రెపిల్లను చూసి తలచూపించాయి. అప్పుడు బామ్మ ఇలా సమాప్తం చేసింది. ధైర్యానికి వయస్సు అడ్డంకి కాదు. మనసు గొప్పదైతే, శరీరం చిన్నదైనా పర్వాలేదు.